ఓకే, టెస్ట్ చేయించకపోయినా కూడా ఆవిడ డ్రగ్స్ తీసుకుంటుందని ఆవిడ మొగుడే వచ్చి సాక్ష్యం చెప్తున్నాడు కదా. డ్రగ్స్ తీసుకుంటే విక్టిమ్గా గమనించి మీకు ఏదో రీహాబిటేషన్ పంపిస్తారు. అలాంటి వాళ్ళు డేంజరస్ కాబట్టి అలాంటి వాళ్ళతో మనం ఉన్నప్పుడు వాళ్ళు ఎప్పుడైనా ఆవేశంలో ఇప్పుడు తలబగలు కొట్టుకున్నారు, ఇంత రచ్చ అయిందో మనం క్లియర్గా చూస్తున్నాం ఈ కేసులో. ఎప్పుడో ఈవిడే కత్తి తీసుకుని పొడిచినా పొడి చేయొచ్చు. అలాంటప్పుడు అలాంటి వాళ్ళతో ఉండాలని ఏ కోర్టు చెప్పదు. హాయిగా he has every right to, నువ్వు పెళ్ళామైనా ప్రియురాలైనా ఎవరైనా సరే డ్రగ్స్ విషయంలో కూడా it points that he cannot stay with her, he should not, it's dangerous for him. కొంతమంది ఎవరో నేను విన్నాను, పెళ్ళాం అయితే మాత్రం అలా వదిలేస్తారండి, రీహాబిటేషన్ సెంటర్లోకి తీసుకెళ్ళి ఆవిడని బాగు చేయించుకొని తీసుకురావాలి కదా అంటే ఈ లోపల నువ్వు పొడి చేస్తే, ఆవిడ బిహేవియర్ చూసారు కదా ఎంత అగ్రెసివ్గా ఉందో, పొడి చేస్తే పొడి చేయించుకోవాలా, గిచ్చితే గిచ్చించుకోవాలి. He has every, ఒకటి మరీ అంత మంచి మనసు ఉండి పరిగెత్తుకుంటూ పోతే గుండె పడిపోతే అయ్యో నీ గుండె పడిపోయిందా అని చెప్పి ఆ గుండె కూడా బాధపడిపోయి ఏదేదో చెప్తారు చూడండి, అంత మానవతా దృక్పథం అందరికీ ఉంటుంది అనుకోను. అండ్ he has, ఒకవేళ అది డ్రగ్ అమ్మాయి డ్రగ్ అబ్యూస్ చేస్తుంటే has every right to go away from that life. అంతే కదా, వెరీ డేంజరస్ కదా. ఒక్క కాంటాక్ట్లో నా నంబర్ ఉందంటేనే నేను భయపడితే పక్కనే పెట్టుకుంటే ఆయనకి రోజు ఇవే కదా, ఈ రోజు వచ్చిందా, ఈ రోజు డ్రగ్స్ తీసుకుందా, ఎంతమందితో కాంటాక్ట్ ఉంది, అన్ని కేసులు పెట్టినా కూడా ఇంకా వాళ్ళతో కాంటాక్ట్లో ఉందంటే. అదే మస్తాన్ సాయి ఎవరైతే ఉన్నిత్ రెడ్డి ఫ్రెండ్ ఉన్నాడో ఆయన్ని ఇంటర్వ్యూకి తీసుకొచ్చి మాట్లాడించింది కదా. అన్నిటికంట ఈ కేసు కనుక ప్రూవ్ అయితే, అంటే అదే రీహాబిటేషన్ మామూలు విక్టిమ్ అయితే, ఈవిడ యాక్చువల్గా పెడలర్ కేసులో ఉంది, విక్టిమ్ అయితే టెస్ట్ చేస్తారు, పెడలర్ అయితే ఆల్రెడీ ఈవిడ ఒప్పుకుంది, నేను ఆల్రెడీ కన్జ్యూమ్ చేస్తాను, మాకు అలవాటు ఉంది, తర్వాత నేను పెడలర్ అయ్యాను అని చెప్పి ఆవిడ రాసిచ్చింది. బట్ ఆవిడ ఒప్పుకున్నా, ఆవిడ టెస్ట్ చేసినా చేయకపోయినా ఆవిడ ఒప్పుకుంది. బట్ ఇప్పుడు నేను ఒప్పుకోలేదు అన్నా కూడా రాజ్ తరుణ్ చెప్తున్నాడు కదా, నీ మొగుడు నువ్వు డ్రగ్స్ కేసులో ఉన్నావు అని చెప్పి, ఇది డైరెక్ట్ సాక్ష్యం నీకు ఉంది అనేది. అండ్ అలాగే నువ్వు పెడ్లర్ అనేది అర్థమవుతుంది అక్కడ 5 గ్రాములు. సో దీని ఏంటంటే సెక్షన్ 22B NDPS ప్రకారం 10 ఏళ్ల దాకా జైలు శిక్ష, 10 years imprisonment.
Sections కూడా మొత్తం అన్ని నేర్చేసుకున్నారు మీరు.
Read with 8C, section 22B of narcotics read with 8C. It is మామూలు 1 గ్రామ్ కన్నా తక్కువ ఉండి నీ అదృష్టం ఉండుంటే 1 ఇయర్లో నువ్వు బయటకు రావచ్చు శిక్ష పడి. ఇది 10 ఏళ్ళు, అందుకనే నీకు బెయిల్ రాలేదు. ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు రిజెక్ట్ అయింది. అయినా సరే ఏదో మానవతా దృక్పథంతో లేడీ అనో నీకు బెయిల్ ఇస్తే నువ్వు చేసే పని ఏంటి, ఈ కేసుని తప్పుదోవ పట్టిస్తున్నావు. ఏం చేస్తున్నావు నువ్వు, ఆ మాల్వి మల్హోత్రా చేసిందనో ఇంకోటి చేసిందో, which is absurd. వాళ్ళతో నువ్వు చేస్తున్నావు అంటే నువ్వు ప్రూవ్ చేయి, ఈ పోలీస్ ఆఫీస్ అందరూ కరప్ట్ అని ప్రూవ్ చేస్తున్నావు నువ్వు. మరి అంత కరప్ట్ అయితే అదే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎందుకు కంప్లైంట్ ఇచ్చావు నాకు న్యాయం చేయండి అని? సో which is absurd, దాంట్లో ఏ రకమైన ఇది లేదు. దీన్ని వీళ్ళ మీద ప్రెషర్ పెట్టడం, వాళ్ళ కర్తవ్య నిర్వహణని సరిగ్గా చేయనివ్వకపోవడం అనే సెక్షన్ కింద ఆవిడని మళ్ళీ తీసుకెళ్ళి బెయిల్ క్యాన్సిల్ చేసి లోపల పెట్టచ్చు. అంతేకాదు ఆవిడ సూసైడ్ చేసుకుంటానంటుంది, ఇన్ని రకాలు చేస్తుంది. ఇవన్నీ కూడా తప్పించుకోవడానికి మార్గాలు. ఈ డ్రగ్స్ కేసు నుంచి తప్పించుకోవడానికి, బయట చెప్పుకోవడానికి, వాళ్ళు చేయించారు వీళ్ళు చేయించారని చెప్పి బయట కోర్టులో వాదనలు వినిపించుకోవడానికి పనికొస్తాయి ఇవి. కానీ ఇప్పుడు రాజ్ తరుణ్ చెప్పిన సాక్ష్యం చెల్లకుండా ఉండాలంటే ఏం చేయాలి? రాజ్ తరుణ్ హాస్టైల్ అవ్వాలి. రాజ్ తరుణ్కి నాకు శత్రుత్వం ఉందని బయట చూపించావు అనుకో, రేపు రాజ్ తరుణ్ కోర్టుకు వచ్చి అవునండి ఈ అమ్మాయికి డ్రగ్స్ అబ్యూజ్ ఉంది నేను చూస్తున్నాను అని చెప్పి చెప్పినా కూడా, ఇగో మీకు నాకు ఆయనకి గొడవ ఉందండి కాబట్టి చల్లదండి అని చెప్పి వాదించవచ్చు, అంతే కదా. So this could be a plot క్లియర్గా.
రైట్. ఎనీవే సార్, ఈ కేసు అనేది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందో నాకైతే అర్థం కావట్లేదు. మీరేదో చెప్పారు, ఆవిడేదో చెప్పారు. కాకపోతే ఏంటంటే అక్కడ ప్రూఫ్స్ ఏం కనపడట్లేదు, ఇక్కడ విత్ ప్రూఫ్స్ కనిపిస్తున్నాయి. సో ముందు ముందు అంటే ఈ ఇంటర్వ్యూ ఎండింగ్ ఏం చెప్పాలి కూడా నాకు అర్థం కావట్లేదు. అంటే ఎన్నో ఇంటర్వ్యూస్ చేశాను కానీ బట్ ఈ ఇంటర్వ్యూ కన్క్లూజన్ నాకు తెలియట్లేదు. దీనికి అవుట్కమ్ ఏంటి అనేది కూడా నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నలన్నీ మీరు సరిగ్గా ఆవిడని అడిగితే అర్థమైపోతుంది. And this is game over అండి.
డెఫినెట్గా
అంటే ఇంత క్లియర్గా డ్రగ్స్ అబ్యూజ్ చేస్తూ అండ్ ఆ కేసు నుంచి డైవర్ట్ అవ్వడానికి ట్రై చేస్తూ, పోలీసుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తూ, తప్పించుకోవడానికి ట్రై చేస్తున్న ఈవిడని నేను కోరేది ఒకటే, పోలీసులు డ్రగ్స్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. ఈ మొగుడు పెళ్ళాల కేసులు ఇవన్నీ కాదు, డ్రగ్స్ అనేది చాలా పెద్ద కేసు, చాలా దారుణం. ఇది ప్రపంచానికి, ఎస్పెషల్లీ మన హైదరాబాద్ యువతకి చాలా చాలా చెడుపు చేస్తుంది. ఇలాంటి డ్రగ్స్ అమ్మే చీడ పురుగుల్ని మనం మామూలుగా సాటి మహిళగా అసలు చూడాల్సిన అవసరం కూడా లేదు. వీళ్ళని గట్టిగానే కొట్టాలి అండ్ వీళ్ళకి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి వీళ్ళని జస్టిస్కి తీసుకురావాలి. ఇలా మీరు బెయిల్ ఇచ్చి వదిలేస్తే ఇప్పుడు ఎంత రచ్చ, ఎంత అన్రెస్ట్ క్రియేట్ చేస్తున్నారు సొసైటీలో. మీడియాని పోగేసి ఆ మాటలు ఈ మాటలు చెప్పి నా మీద డ్రగ్స్ కేసే అబద్ధం అని చెప్పి, సో పోలీసులనే ఫ్రేమ్ చేసి పోలీసులు లంచాలు తీసుకొని నా మీద కేసు, ఇంత దారుణంగా పోలీసులని ఇది చేస్తున్నప్పుడు you have every right to cancel her bail. And ఇవన్నీ కాకుండా రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు లాస్ట్ ఆయన అపోజిషన్లో ఉన్నప్పుడు he clearly told, ఈ డ్రగ్స్కి చాలా దారుణంగా ఉంది హైదరాబాద్లో, మనం దీన్ని ఖచ్చితంగా చేయాలని చెప్పి పెద్ద పోరాటం చేశారు. ఆయన ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు చాలా టైట్ చేశారు. ఇప్పటికీ ఇంత తొందరగా మనకి జరుగుతున్నాయంటే మన ముఖ్యమంత్రి గారిని అప్రిషియేట్ చేయాలి. మన పోలీసులు ఎవరైతే చాకచక్యంగా ఇంత కష్టపడి వీడిని పట్టుకున్నారో, ఇంత చేశారో, ఇంత చేస్తే వీళ్ళ మీద ఒక ఆడపిల్ల కార్డు వాడి అన్యాయం జరుగుతుంది, అన్ని అబాండాలు వేస్తుంది. రాజ్ తరుణ్ మల్హోత్రా చేయించారంటే ఏంటి, మీరందరూ లంచాలు తీసుకొని చేశారని పోలీసులు ఇండైరెక్ట్గా అంటుంది. మీరు ఇంత కష్టపడి ఇంత సిన్సియర్గా వర్క్ చేసి ఎన్డీపీఎస్ వాళ్ళు షారుఖ్ ఖాన్కే లొంగలేదండి, వీళ్ళు ఏంటి రాజ్ తరుణ్ మల్హోత్రా నథింగ్, వాళ్ళు చేశారని చెప్పి మీ మీద ఆరోపిస్తూ ఉంటే ఇంకా రేపో ఎల్లుండో ఆమె బయటికి ఏం చెప్పుకుంటుంది?
నా పనిష్మెంట్ నేను తీసుకున్నాను కదండి, అయిపోయింది కదండి అంటే, పనిష్మెంట్ కాదమ్మా నువ్వు తీసుకుంది, బెయిల్ తీసుకున్నావు నువ్వు, పనిష్మెంట్ 10 ఏళ్ళు నువ్వు చేసిన శిక్షకి 10 ఏళ్ళు. సో రాజ్ తరుణ్కి శిక్ష పడుతుందో లేదో కానీ ఈవిడికి 10 ఏళ్ళు అయితే మనకి క్లియర్గా నా కళ్ళ ముందు కనిపిస్తుంది. ఏదో ఇంకా రకరకాల చట్టంలో ఉన్న లొసుగులు తెచ్చుకుని బయటికి రావచ్చేమో, బట్ నేను అనేది అదే, రేవంత్ రెడ్డి గారు దీన్ని చాలా స్ట్రిక్ట్గా తీసుకుంటానని చెప్పిన నేపథ్యంలో అది ఇలా బెయిల్ ఇచ్చినా కూడా పర్లేదు, కానీ బెయిల్ ఇచ్చిన తర్వాత ఇంత ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ కేసునే తారుమారు చేసే స్టేజ్కి వెళ్ళిపోతే ఇంకా ఏ డ్రగ్స్ కేసులు ఎలా నిలబడతాయి? ఎలా పాపం ఇంత కష్టపడి చేసిన పోలీస్ ఆఫీసర్స్కి వాళ్ళకి ఏముంటుంది? వాళ్ళందరినీ ఏమంటారమ్మా ఇప్పుడు? ఇప్పుడు అందరూ కూడా మీడియా అందరూ కోడై ఆవిడ రాజ్ తరుణ్ పెట్టించాడు నా మీద, వాళ్ళు పెట్టించారంటే పోలీసులు ఇదనే కదా, పోలీసులు కరప్ట్ అనే కదా ఆవిడ ఉద్దేశం. ఏమనుకుంటారు పోలీసులు? ఇంత కష్టపడి చేసిందని మాకు మీడియా గుర్తించకపోగా మమ్మల్ని కరప్ట్ అని ఫ్రేమ్ చేస్తుంటే ఆవిడకి వెళ్ళి భజన చేస్తారు మీరు పోలీసులు, I mean media వాళ్ళు. ఇట్లాంటి అంటే మీరేం చేయాలి మీడియా ప్రకారం? ఇలాంటి ఏమన్నా ఉంటే వీళ్ళని చెడ్డగా చూపించండి సమాజానికి, ఇలాంటి డ్రగ్స్ తప్పని చూపించండి, అంతేగాని అలాంటి వాళ్ళని తీసుకొచ్చి హీరోలు చేసి అందలం ఎక్కించి మీరు.
ఇక్కడ జరుగుతుంది ఏంటంటే సార్, ఆవిడ కానివ్వండి, ఆవిడ తరపు లాయర్ ఎవరైతే ఉన్నారో కళ్యాణ్ దిలీప్ సుంకర గారు కానివ్వండి, మొత్తం అంతా కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తనకు ఫేవర్ గానే మాట్లాడుతున్నారు. మీడియాకు కూడా అక్కడ పిక్చర్ లో ఏది కనబడుతుందో అదే తెలుసు కాబట్టి
వాళ్ళు తనకి ఫేవర్ గా మాట్లాడుతున్నారు అనే క్రమంలో రాజ్ తరుణ్ మీద, మాల్వి మల్హోత్రా మీద నిందలేస్తున్నారు అనే క్రమంలో మన పోలీసుల్ని కించపరుస్తున్నారు వాళ్ళు, మన ఎస్ఓటి టీమ్ని, మన డ్రగ్స్ టీమ్ని కించపరుస్తున్నారు వాళ్ళు ఇండైరెక్ట్ గా. మీకు క్లియర్ గా it's a direct thing అదే కదా. సో పోలీసులు మేల్కోవాలి అండ్ ఈ కేసుని త్వరితగతిన పరిష్కరించాలి. ఇది నిజంగానే ఆ అమ్మాయి బయట ఇస్తున్న కలర్ ప్రకారం నాకు 45 రోజులు అయిపోయింది, నన్ను వదిలేశారు అని చెప్పంటే, అంటే నీకు ఏ సంబంధం లేదని నువ్వు చెప్తున్నావు కదా. మీరు చెప్పండి అమ్మా, 45 రోజులు ఒక అమ్మాయి ఒక నిర్దోషిని పోలీసులు తీసుకెళ్ళి పెట్టారంటే ఊరుకుంటారమ్మా జనాలు ఎవరన్నా? డ్రగ్స్ కేసులో ఒక అమ్మాయి 45 రోజులు ఆ అమ్మాయి ఊరుకోదు కదా. నా మొగుడిని నన్ను వదిలేశాడు ఇవాళ మీరు పెట్టిన కేసు వల్ల, ఎంత పెద్ద రచ్చ అది. వెళ్ళి ఏసీ పారేయాలి కదా, మీడియా అందరూ వెళ్ళి అక్కడ కదా పెట్టాల్సింది. ఆ అమ్మాయికి అన్యాయం చేస్తారా మీరు? 45 రోజులు మీరు పెట్టిన వాళ్ళు మొగుడు వదిలేశాడే, అడగాలి కదా మీరు ఆ పోలీస్ ఆఫీసర్స్ని. అప్పుడు చూపిస్తారు, అవును ఇదిగోనమ్మా, ఇదిగో ఇదిగో ఇంతమంది సాక్షుల ముందు ఆవిడ ఒప్పుకున్న ఇది రిమాండ్ రిపోర్ట్ ఇది అని చెప్పి. సో క్లియర్ కట్ కేసుని డైవర్ట్ చేయడానికి, డ్రగ్స్ కేసుని డైవర్ట్ చేయడానికి రాజ్ తరుణ్ కేసు పెట్టింది ఆవిడ. సో మీరు మనం ఏదేదో సరైన ప్రశ్నలు అడగకుండా ఎక్కడెక్కడికో వెళ్ళిపోవడం వల్ల ఈ కేసు కంప్లీట్గా డ్రగ్స్ కేసు డైల్యూట్ అయిపోయి మన హైదరాబాద్లో మరింత డ్రగ్స్ విచ్చలవిడితనం పెరిగి, అండ్ అలాగే రాజ్ తరుణ్ కనుక ఈ 5 కోట్ల ఆవిడకి ఇస్తే ఇలాంటి విజయ్ ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం లేకపోలేదు. ఈ డ్రగ్స్ మహమ్మారి నుంచి మనం హైదరాబాద్ బయట పడాలి అంటే ఇట్లాంటి కేసెస్ని చాలా స్ట్రిక్ట్గా డీల్ చేయాలి. ఇలా బెయిల్ ఇచ్చి వదిలేస్తే ఇలా అన్రెస్ట్ క్రియేట్ చేసి నానా ఇదైపోతుంది. సో రిక్వెస్ట్ ఇదే కాదు, ఈవిడ చేసిన అన్ని ఫాల్స్ ఎలిగేషన్స్, రాజ్ తరుణ్ మీద పెట్టిన కేసు ఫాల్స్ ఎలిగేషన్, మస్తాన్ సాయి మీద పెట్టిన ఫాల్స్ ఎలిగేషన్. ఎందుకంటే నేను కేసు వాపస్ తీసుకున్నాను అని చెప్పేసింది. క్లియర్ కట్ టీవీలో ప్రూఫ్ ఉంది, మస్తాన్ సాయికి నాకు ఏం లేదు ఫ్రెండ్ అని. మరి ఇదేంటి? కాబట్టి ఆ కేసు చెల్లదు. రాజ్ తరుణ్ కేసు చెల్లదు, ఎందుకంటే రాజ్ తరుణ్తో నేను ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా రిలేషన్ నాకు ఎవరితో లేదని వీటితో ఉంది కాబట్టి ఆ కేసు చెల్లదు. ఇవన్నీ ఫాల్స్ కేసులు పెడుతున్నావు. నీవు ఫాల్స్ కేసులు పెట్టిన దానికి ఎవరు కూడా నేను రిటర్న్ మీద నీ మీద కేసు పెట్టట్లేదే.
సో ఎలిగేషన్స్ అన్ని కరెక్ట్ కాదు అంటున్నారు. Right sir. So దీన్ని బట్టి ఇప్పుడు ఎలాగో మన దగ్గర ఎఫ్ఐఆర్ ఉంది కాబట్టి దీన్ని బట్టి ముందు ముందు ఏం జరుగుతుందో అది కూడా చూద్దాం.